మదర్ తెరిసా కాలనీలో నూతనంగా నిర్మించిన ఆలయం శ్రీ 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 ముత్యాలమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవానికి కుతాడి ఎరుకుల రవీందర్ అన్నగారికి వారి నివాసంలో కలిసి ఆహ్వాన పత్రిక అందజేయడం జరిగింది. రవీందర్ గారు ముత్యాలమ్మ తల్లి భక్త బృందం వారికి ఇరవై వేల నూట పదహారు రూపాయలు విరాళం అందజేశారు. వారి కుటుంబానికి అమ్మ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆలయ కమిటీ వారు తెలియజేశారు. మదర్ తెరిసా కాలనీలో నూతనంగా నిర్మించిన ఆలయం శ్రీ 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 ముత్యాలమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవానికి కుతాడి ఎరుకుల రవీందర్ అన్నగారికి వారి నివాసంలో కలిసి ఆహ్వాన పత్రిక అందజేయడం జరిగింది. రవీందర్ గారు ముత్యాలమ్మ తల్లి భక్త బృందం వారికి ఇరవై వేల నూట పదహారు రూపాయలు విరాళం అందజేశారు. వారి కుటుంబానికి అమ్మ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆలయ కమిటీ వారు తెలియజేశారు.